Hi friends, welcome to NAATUVYDHYAM. ఈరోజు మనం త్రాగుడిని మాన్పించే ఒక అద్భుతమైనటువంటి చూర్ణం గురించి మనం తెలుసుకుందాము. చాలా మంది కూడా ఈ తాగుడికి అడిక్ట్ అయిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా స్త్రీలు కానివ్వండి, ఇంట్లో పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళ పిల్లల్ని కానివ్వండి, భర్తల్ని కానివ్వండి, తాగుడు నుంచి మాన్పించలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. డబ్బులు ఖర్చు అవుతుంటాయి, ఆస్తులు ఖర్చు అవుతుంటాయి, అనారోగ్యాలకు గురి అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్లకు రెగ్యులర్గా ఈ త్రాగుడు వాళ్లకు ఇది మాన్పించడానికి చూడండి ఈ శాచెస్ ఉన్నాయండి. వీటిని ప్రతిరోజు ఒక శాచెస్ చొప్పున వారికి తెలియకుండా అన్నంలో కానీ కూరలో కానీ కలిపి పెడుతూ ఉన్నట్లయితే వారం నుంచి 10 రోజులలోనే కొద్ది కొద్దిగా గుణం అనేది కనబడుతూ ఉంటుంది. నెల రోజులు కనుక క్రమం తప్పకుండా వీటిని వాడినట్లయితే పూర్తిగా త్రాగడం అనేది మానివేస్తారు. సో దీనికి ఒకవేళ మీకు కావాలి అని అనుకుంటే పైన నెంబర్కి ఒకసారి నన్ను సంప్రదించండి. సంబంధించిన పూర్తి వివరాలు అన్నీ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా వాడాలి, ఎలా ఉపయోగించాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎలా పంపించాలని కూడా మీ అన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.